హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వేరే ఊరు వెళ్తున్నామండి. అంటే రోజుకు ఒక ఊరు వెళ్తున్నాం కదా, అలా బయలుదేరుతున్నాం. ఈరోజు కొత్తగా ఒక మైక్ తీసుకొచ్చాను. వాయిస్ ఒరిజినల్ వాయిసే ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడకుండా చూడండి.
నువ్వే కెమెరా మ్యాన్. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తున్నారు అనమాట. బేబీ సరోజిని గారు, ఏడా సరోజిని గారు, అడ్డిపు ఊర్వశి గారు.
చెత్తపల్లి.
మీ పుట్టిల్లేగా?
చెత్తపల్లి మా పుట్టిల్లు.
పుట్టింటికి వెళ్ళాం మొన్న. నాకు టవల్ కూడా వచ్చింది. అంటే కొత్త న్యూ జాయినింగ్ కదా నేను, ఇది రెండోసారి, అందుకని నాకు వచ్చింది అనమాట. చెక్కపల్లి వీరు పుట్టిల్లు అనమాట. సరోజిని గారు ఉన్నారా, వీరు పుట్టిల్లు. రెండు సార్లు వెళ్ళినా
సరే సార్.
చేయలు తీలే తీలేదు నన్ను
బాబు అక్కడ పెట్టమని.
ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయలుదేరుతున్నా ఉంటా. చెక్కపల్లి మూడు రోజులు తిరిగారు. ఇంకా అయినా ఇంకా పెద్ద ఊరే, ఇంకా బోల్డ్ ఊరు ఉంది.
ఇప్పుడు వస్తున్నారా?
మరి
తానం చేస్తాను.
ఆ లోపల పెట్టండి టవల్, పోగా ఏం పట్టుకుంటారు? అదే ఉన్నాడు కదా, పిల్లోడు ఉన్నాడు కదా. నాకు కొత్త టవల్ వచ్చిందిగా. అందరినీ ఒకేసారి తీసేయండి. బిందెలు కూడా తీ.
లాసే వచ్చి వస్తుంది మా అమ్మ వస్తుంది.
వీడియో ఆన్ అవ్వంగానే మైక్ ఆన్ అయిపోయింది.
ఇక్కడ ఎక్కాం బయట.
నేను కనబడుతున్నానా బాగా? రాములు వారి సేవకి వెళ్తున్నాం అన్నమాట.
ఊరు దగ్గరలోకి వచ్చేటప్పటికి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కనబడిందండి. ఇక బండిలోనే ఇక స్టాప్ చేయలేదు, లేట్ అయిపోయింది, ఏడైపోతుందని చెప్పి దండం పెట్టుకుని బయలుదేరాము. ఇక్కడ నుంచి ఒరిజినల్ వీడియోనే ఉంటుందండి. వాయిస్ అంటే మేము విరాళం ఎలా సేకరించాము అన్నది ఉంటుంది. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ వాళ్ళని, ఓకేనండి. మీకు వివరాలు కూడా ఇంకా బాగా చెప్తాను నేను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదిగోండి ఇలా విరాళం ఇలా ఇంటి ముందు నుంచి జై శ్రీరామ్ అని ఇచ్చిన వాళ్ళందరికీ చాలా సంతోషంగా కూడా ఇచ్చారు.
కావర్తి రంగారావు.
మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇక్కడ నుంచి పెద్ద లాగే ఉండదండి, మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి.
కింద ఎవరా?
Thank you.
మీకు తోచినంత.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అటు అటు జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రసీదు.
అందరూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. అసలు నేనైతే నేను ఫస్ట్ ఫస్ట్ అట్లా.
జై శ్రీరామ్.
రండి రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సంగమ్మ గారు రెండు
జై శ్రీరామ్. పెద్దమ్మ గారు.
జై శ్రీరామ్.
అదట్నా అదట్నా.
అంతేగా పెద్దమ్మ గారు ఎంత బాగుంది.
చూసారు కదండి విరాళాలు ఎలా సేకరించాము అంటే గుడి నిర్మాణానికి రాముల వారికి విరాళాల కోసం ఇలా ఒక్కొక్క ఊరు రోజుకొక ఊరు ఇలా తిరుగుతున్నాం అనమాట. ఇలా సేకరించిన ఈ వీడియో పెడితే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. అంటే చాలామంది వెళ్తారు, కాదనట్లేదు. కొంచెం చూసి మీలో కూడా ఎవరన్నా గుడి నిర్మాణాలు జరుగుతుంటే ఇలా వెళ్ళొచ్చండి, పర్వాలేదు. రా రామాలయానికి కాదు ఏ మందిరానికన్నా కానీ విరాళాలకి సేకరించడానికి ఇది ఒక ఐడియా లాగాను ఉపయోగపడుతుంది. మా పని అయిందండి. అంటే పని అంటే ఇల్లు కొన్ని తిరిగాము, టైం అయిపోయింది, పది అయిపోయింది, బయలుదేరిపోయాము. ప్లీజ్ అండి నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ నిలుస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.